అందరికీ నమస్కారం. నా పేరు దూరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. నేను చేసిన వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో ఎంతగానో జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you so much. So ఈరోజు మనం స్ప్రే చేయబోతున్న మందు థైమెథాక్సిన్. సో ఈ టెక్నికల్తో స్ప్రే చేస్తున్నాము, actara. సో ఆల్రెడీ స్ప్రే చేసినాం, మళ్ళీ స్ప్రే చేస్తున్నాము. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళది. ఇది నల్లదోమకి పచ్చదోమకి మంచిగా పనిచేస్తుంది. సో ఈ థైమెథాక్సిన్ అనే టెక్నికల్. సో actara కాకుండా కూడా మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఉపయోగించుకోవచ్చు. సో వేరే కంపెనీలో చాలా ఉన్నాయి. సో ఏది అందుబాటులో ఉన్నా ఈ టైంలో ఉపయోగించుకుంటే బెటర్. ఎందుకంటే మన మిరప తోట పక్కన ఒకవేళ పత్తి చేనులు కానీ ఇంకా వేరే తోటలు ఏమైనా ఉన్నా కూడా సో అన్నిటికీ టైం అయిపోయింది. సో దాంట్లో ఉన్న దోమ ఎక్కువ మన మిరప తోట మీదకి వస్తున్నది. సో అందుకోసమే ఇప్పుడు ఎక్కువ దోమకు సంబంధించిన మందులు ఎక్కువ స్ప్రే చేసుకుంటే బెటర్. సో ప్లస్ నల్లికి కూడా స్ప్రే చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఆ తోటలో పక్క తోటలలో ఉన్న దోమ కానీ నల్లి కానీ మొత్తం మన మిరప తోటల మీదకి వస్తాయి. సో ఈ టైంలో గ్రీన్ పచ్చగా ఉండేది ఓన్లీ మన మిరప తోటలు మాత్రమే. సో అందుకోసం ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. సో నల్లికి దోమకు మాత్రం ఎక్కువ శాతం స్ప్రే చేసుకుంటే బెటర్ ఈ టైంలో. ఈ థైమెథాక్సిన్ టెక్నికల్ రేటు కూడా తక్కువనే ఉంటుంది. సో ఒక ఎకరాకు వచ్చేసి 200 లేదా 300, 400 ఇంత మధ్యలోనే అయిపోతుంది. సో రేట్ అయితే తక్కువనే ఉన్నది. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది దోమ పరంగా. సో ఇప్పుడున్న మెయిన్ మనకు ఎఫెక్ట్ ఉన్న దోమలే నల్లదోమ, పచ్చదోమ, ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి మా తోటలో. సో అందుకోసమే ఈ థైమెథాక్సిన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో దీంతో పాటుగా మనం పిఐ కంపెనీ వాళ్ళది బ్రూఫియా. సో ఈ బ్రూఫియా స్ప్రే చేస్తున్నాము. సో ఇది కూడా మంచి టెక్నికల్. ఇది ప్రోఫ్లనిలైడ్ 20%. సో దీని టెక్నికల్. సో ఇదైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేసినాము. సో ఈ ఇయర్ కూడా స్ప్రే చేస్తున్నాము. కాకపోతే కొంచెం లేట్గా స్ప్రే చేసినాం. పోయినసారి మనం కొంచెం తొందరగా స్ప్రే చేసినాము. సో ఇది తామర పురుగుకి, కాయదొలుచు పురుగుకి, పచ్చ పురుగు కానీ సో అన్ని రకాల పురుగులకి ఇది మంచి రిజల్ట్ ఉంటుంది స్ప్రే చేసుకుంటే. సో ఇలాంటి టెక్నికల్ ఏదైనా మనం చాలా స్ప్రే చేసినాం. గ్రాసియా కానీ, ఎక్స్పోనస్ కానీ, షిన్వా కానీ, గ్రాసియా కానీ. సో ఈ టెక్నికల్ సంబంధించినవి అన్నీ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ స్ప్రే చేసినాం, ప్లస్ ఈ ఇయర్ కూడా స్ప్రే చేస్తున్నాము. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది ఎకరానికి వచ్చేసి 1750 to 1800 మధ్యలోనే ఉన్నది కాస్ట్.
ఇది ఒక ఎకరాకి 50 ml spray చేసుకోవాలి. సో మాది 3 ఎకరాలు కాబట్టి 100 ml ఒకటి, 50 ml ఒకటి తీసుకొచ్చున్నాను. దీంతో పాటుగా మనం మేజర్ సాల్ట్, ఇది చిల్లీ స్పెషల్ ఇది. సో లాస్ట్ ఇయర్ మనం మేజర్ సాల్ట్ వేరే స్ప్రే చేసినాము. సో ఇది ఓన్లీ చిల్లీ పర్పస్లో తీసుకొచ్చినారు ఎరీస్ కంపెనీ వాళ్ళు. సో అందుకోసం ఇది స్ప్రే చేస్తున్నాను. సో ఇది కేజీకి వచ్చేసి I think 900 1000 rupees పడింది. కాస్ట్ ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు. ఇది ఎకరాకు వచ్చేసి 500 గ్రామ్స్ వాడుకోవాలి. So half KG. So నేను కేజీన్నర ఉపయోగిస్తున్నాను. సో దీంట్లో మనకి phosphorus, potassium, calcium, magnesium, zinc, boron, sulphur. So ఇట్లా మన తోటకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియన్స్ ప్లస్ మనకు కాయలు వంకరపోకుండా ఉండడానికి, ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి, కాయలు ఎక్కువ వెయిట్ స్ట్రాంగ్గా ఉండడానికి సో ఇదైతే మంచి రిజల్ట్ ఉండదని చెప్పినారు. సో ఇయర్ నేను ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాను. సో వీలైతే దీని గురించి మరొక వీడియో కూడా చేస్తాను. సో ఎలా ఉంది దీని రిజల్ట్ అనేది కూడా. సో కాయ పొడవడానికి కూడా ఇది పనిచేస్తుందని చెప్పినారు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you, thank you so much. జై హింద్.